ఈ రాజుగారికి ముగ్గురు భార్యలు. ఈ ముగ్గురులో ఎవరు సుకుమారో మీరే చెప్పాలి. విక్రమార్కుడు బేతాళుణ్ణి భుజాల మీద వేసుకుని కథ చెప్పడం ప్రారంభించాడు. ఓ విక్రమార్క మహారాజా, మదనపురం అనే రాజ్యంలో మేనకేతువు అనే రాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు భార్యలు, సౌందర్యవతి, శోభాంగి, విలాసవతి అని. ఈ ముగ్గురికి ఆ రాజు సమానమైన ప్రేమను పంచేవాడు. కానీ ఒకరోజు అతనికి మూడు సంఘటనలు జరిగాయి. మొదటి సంఘటన, సౌందర్యవతితో ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఒక చెట్టు నుండి పువ్వు రాలింది. ఆ పువ్వు ఆమె చేతిపై పడగానే చెయ్యంతా ఎర్రగా కందిపోయింది. ఇక రెండవ సంఘటన, శోభాంగితో పున్నమి వెన్నెలలో రాత్రి మేడ మీద సంచరిస్తూ ఉండగా ఆ వెన్నెల కాంతిని తట్టుకోలేక ఆమె మూర్ఛపోయింది. మూడవ సంఘటన, విలాసవతితో ఉన్నప్పుడు సమీపంలో ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు వినగానే ఆమె చెవులు మూసుకుని స్పృహ తప్పి పడిపోయింది. రాజు ఈ విషయాలన్నీ తన మంత్రితో చెప్పాడు. మంత్రికి ఆశ్చర్యం వేసింది. అప్పుడే బేతాళుడు ఇలా ప్రశ్నించాడు, ఓ విక్రమార్క మహారాజా, ఈ ముగ్గురులో అత్యంత సుకుమారి ఎవరు అని. అప్పుడు విక్రమార్కుడు ఇలా సమాధానం చెప్పాడు. మొదటి భార్య చెయ్యి కందిపోవడం పువ్వులో ఉన్న కీటకం వల్ల కావచ్చు. రెండవ భార్య వెన్నెల తట్టుకోలేక మూర్ఛపోవడం ఆమె శరీర స్వభావమో లేదా వ్యాధి వల్ల కావచ్చు. కానీ చిన్న పిల్లవాడి ఏడుపు విన్నంత మాత్రానే స్పృహ తప్పిపోయిన విలాసవతి ఉందే, ఆమె శరీరమే కాదు, ఆమె మనసు కూడా ఎంతో సున్నితమైనది. ఎవరైనా బాధలో ఉన్నా, ఎవరి ఏడుపు విన్నా ఆమె మనసే కరిగిపోతుంది. అందుకే ఆమె అత్యంత సుకుమారి అని జవాబు చెప్పాడు. ఇలా చెప్పగానే బేతాళుడు సంతోషంగా నవ్వి మాయమైపోయాడు. సుకుమారం అనేది శరీరంలో కాదు, హృదయంలో ఉంటుంది. ఇతరుల బాధ విన్నప్పుడు మనసు కదిలితే అదే నిజమైన సుకుమారం, అదే మానవత్వం.